నమస్తే everyone, welcome to Rk Education. I'm your Kiran Dasari. మొదటిసారిగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అదేవిధంగా కెరీర్ ఆప్షన్ సంబంధించినటువంటి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మన వీడియోస్ చూస్తున్నట్లయితే మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సో that మీకు మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఈ రోజు వీడియోలో ఏపీపీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్, అదేవిధంగా కంప్లీట్ సిలబస్ చూసే ప్రయత్నం చేద్దాం. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు ఒక మంచి క్లారిటీ అనేది వస్తుంది. So without doing any late, let's get into the video. So మనకి ఈ ఏపీపీఎస్సీ గ్రూప్ టూ అనేది మొత్తం మూడు విభాగాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసరికి ప్రిలిమ్స్, అదేవిధంగా నెక్స్ట్ మెయిన్స్ ఉంటుంది, తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని ఇది ఒకటి ఉంటుంది. ఈ మూడు విభాగాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ప్రిలిమ్స్, మెయిన్స్ వచ్చేసరికి రెండు కూడా ఆబ్జెక్టివ్ టైప్లోనే ఉంటుంది. అంటే పైన ఒక క్వశ్చన్, కింద నాలుగు ఆప్షన్ టైప్లో ఉంటుంది. డిస్క్రిప్టివ్ టైప్ అయితే ఏం కాదు. ఒకసారి మనం ఓవర్ వ్యూ ఓవర్ వ్యూ చూద్దాం, అంటే పై పైన చూద్దాం, తర్వాత డెప్త్ కూడా చెప్తాను నేను. ఒకసారి జస్ట్ పై పైన చూసి తర్వాత డెప్త్కి వెళ్దాం. సో మనకు వచ్చేసరికి ఈ ప్రిలిమ్స్ పేపర్ గురించి ఒకసారి మనం డిస్కస్ చేసినట్లయితే ఈ యొక్క ప్రిలిమ్స్లో ఎట్లాంటి సబ్జెక్ట్స్ ఉంటాయంటే జనరల్ స్టడీస్. ఆ జనరల్ స్టడీస్లో ఎట్లాంటి సబ్జెక్ట్స్ వస్తాయి కూడా నేను చెప్తా ఫర్దర్గా, ఓకేనా. ఈ జనరల్ స్టడీస్, అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ, ఇట్లా ఈ రెండు సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ జనరల్ స్టడీస్లో కూడా వేరే వేరే సబ్జెక్ట్స్ ఉంటాయి, అవి డిస్కస్ చేద్దాం మనం. ఈ జనరల్ స్టడీస్ అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ అనే సబ్జెక్ట్స్ ఉంటాయి. ఏది ప్రిలిమ్స్ ప్రిలిమ్స్లో, ఓకేనా. ప్రిలిమ్స్ ఒకే ఒక పేపర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసినట్లయితే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేది ఉంటాయి ఈ యొక్క ప్రిలిమ్స్లో. అదేవిధంగా టైం డ్యూరేషన్, ఈ వన్ ఫిఫ్టీ క్వశ్చన్కి ఎంత టైం డ్యూరేషన్ ఉంటుంది అంటే one fifty minutes time duration ఉంటుంది. అంటే ఒక్కొక్క క్వశ్చన్కి వన్ మినిట్ టైం ఉంటుంది. అదేవిధంగా మ్యాక్సిమం ఎన్ని మార్క్స్ కంటే వన్ ఫిఫ్టీ మార్క్స్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, ఒక క్వశ్చన్ కరెక్ట్ పెడితే వన్ మార్క్ వచ్చింది. నెగిటివ్ మార్కింగ్ గురించి నేను ఫర్దర్గా డిస్కస్ చేస్తాను, ఓకేనా. ప్రిలిమ్స్ గురించి ఐడియా వచ్చింది కదా. సో మెంటల్ ఎబిలిటీ అదేవిధంగా జనరల్ స్టడీస్ అనే పేపర్స్ ఉంటాయి. నూట యాభై క్వశ్చన్స్ ఉంటాయి, నూట యాభై నిమిషాలు మనకు టైం ఇస్తారు. అదేవిధంగా నూట యాభై మార్క్స్కి ఈ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది జర జరిగిద్ది. నెక్స్ట్ వచ్చేసరికి ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోయిన తర్వాత మెయిన్స్కి ఎలిజిబుల్ అవుతాం. మెయిన్స్లో వచ్చేసరికి రెండు పేపర్లు ఉంటాయి, paper one and paper two. Paper వన్లో వచ్చేసరికి సోషల్ హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా history of social and cultural movement in Andhra Pradesh, అదేవిధంగా general overview of Indian constitution, ఈ సబ్జెక్ట్స్ మనకి పేపర్ వన్లో ఉంటాయి. Number of questions one fifty ఉంటాయి. డ్యూరేషన్, టైం డ్యూరేషన్ ఎంత ఇస్తారంటే మనకి వన్ ఫిఫ్టీ మినిట్స్ టైం ఇస్తారు. మ్యాక్సిమం మార్క్స్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఈ యొక్క పేపర్ వన్ అనేది జరిగిద్ది. మెయిన్స్లో పేపర్ వన్ అనేది జరిగిద్ది. ఐడియా వచ్చింది కదా. So history of Andhra Pradesh and history of social and cultural movements and Andhra Pradesh, general overview of Indian constitution, ఈ సబ్జెక్ట్స్ ఉంటాయి. నూ నూట యాభై క్వశ్చన్లు, నూట యాభై మార్కులకి నూట యాభై నిమిషాలు టైం ఇస్తుంది. క్లారిటీ వచ్చింది కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఈ మెయిన్స్లో పేపర్ టూ అనేది ఉంటుంది. ఈ పేపర్ టూలో ఎట్లాంటి సబ్జెక్ట్స్ ఉంటాయి అంటే ఇండియన్ అండ్ ఏపీ ఎకానమీ, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ రెండు సబ్జెక్టుల మీద నడుస్తుంది. Number of questions one fifty, Time duration one fifty minutes. అదేవిధంగా మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఈ యొక్క పేపర్ టూ అనేది జరిగింది. Paper one one fifty marks, paper two one fifty marks, మొత్తం ఎంత three hundred marks. So prelims ఏంటంటే ఓన్లీ ఫిల్టరేషన్. దాని యొక్క మార్క్స్ ఏంటంటే మనకి మెరిట్ లిస్ట్లో కన్సిడర్ చేయరు. కేవలం ఈ మెయిన్స్లో వచ్చినటువంటి మూడు వందల మార్కులు కండక్ట్ చేస్తున్నారు కదా టోటల్గా. ఈ స్కోర్ ఏదైతే ఉందో దీన్నే కన్సిడర్ చేస్తారు మెరిట్ లిస్ట్కి. ఇంకో పేపర్ ఏం చెప్పా, కంప్యూటర్ ఎఫిషియన్సీ టెస్ట్ అని చెప్పాను కదా, ఇది కూడా క్వాలిఫైయింగ్ పేపర్ మాత్రమే. దాని గురించి కూడా ఫర్దర్గా డిస్కస్ చేద్దాం, ఓకేనా. ఒకసారి ఇప్పుడు గ్రూప్ టూకి సంబంధించినటువంటి పేపర్ వన్ ఏదైతే ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ అని చెప్పాను కదా, దానికి సంబంధించిన ఒకసారి చూసినట్లయితే general studies and mental ability ఉంటుంది. One fifty questions, one fifty marks, M C Qs ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ గురించి ఇందాక నేను మీకు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తున్నా. One by third negative marking ఉంటుంది. Time duration two hours thirty minutes. మనం అవర్స్లో చూసుకుంటే మామూలుగా అయితే one fifty minutes, two hours thirty hours, ఓకేనా. Negative marking one by third. ఒక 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 క్వశ్చన్ కరెక్ట్ పెడితే ఎన్ని మార్క్స్ వస్తాయి, వన్ మార్క్ వచ్చింది. ఒక క్వశ్చన్ కరెక్ట్ ఇన్కరెక్ట్ పెడితే ఎన్ని మార్కులు పోతాయి, వన్ బై థర్డ్ మార్క్స్ అనేది పోతాయి, మన టోటల్ స్కోర్ నుంచి తీసేయడం జరుగుతుంది. క్లారిటీ వచ్చింది కదా. సో ఈ యొక్క ప్రిలిమ్స్ ఏదైతే ఉందో ఈ ప్రిలిమ్స్ సంబంధించినటువంటి సిలబస్ ఒకసారి మనం చూద్దాం. సో ఇండియన్ హిస్టరీ వస్తుంది. ఇందాక చెప్పాను కదా జనరల్ స్టడీస్ అని చెప్పి, అందులో ఇండియన్ హిస్టరీ వస్తుంది. ఇండియన్ హిస్టరీ వెయిటేజ్ ఎంత అంటే థర్టీ మార్క్స్, నూట యాభై మార్కులు అని చెప్పాను కదా ఇందాక. ఈ నూట యాభై మార్కులు ముప్పై మార్కులు ఈ యొక్క ఇండియన్ హిస్టరీ యొక్క వెయిటేజ్. ఇండియన్ హిస్టరీలో ఏమేమి అడుగుతారు, ancient history, medieval history, modern history, ఈ మూడు సబ్ మూడింటి మీద మనకి అడగడం జరుగుతుంది. మీకు ఇంకా డీటెయిల్ కావాలంటే కూడా నేను, మీరు కావాలంటే అడగండి, కామెంట్ చేసి నేను డీటెయిల్ కూడా పెడతా టాపిక్ వైజ్గా కూడా, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి జియోగ్రఫీ ఉంటుంది. ఈ జనరల్ స్టడీస్లోనే జియోగ్రఫీ ఉంటుంది. ఈ జియోగ్రఫీలో కూడా థర్టీ మార్క్స్కి ఉంటుంది వెయిటేజ్. టోటల్ వన్ ఫిఫ్టీలో history oh thirty marks, geography oh thirty marks. ఈ జియోగ్రఫీలో చూసినట్లయితే జనరల్ అండ్ ఫిజికల్ జియోగ్రఫీ, అదేవిధంగా economic geography of India and A P, అదేవిధంగా human geography of India and A P, ఈ మూడు టాపిక్స్ మీద అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి Indian society, Indian society thirty మార్క్స్కి వెయిటేజ్ ఇది కూడా. ఈ ఇండియన్ సొసైటీలో ఏమొస్తుంది, structure of Indian society and social issues దీని మీద వస్తుంది. అదేవిధంగా వెల్ఫేర్ మెకానిజం దీని మీద వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కరెంట్ అఫైర్స్, ఇది కూడా థర్టీ మార్క్స్కి అడగడం జరుగుతుంది. ఈ కరెంట్ అఫైర్స్లో ఏమొస్తాయంటే major current events and issues penetrating to international, national and state of ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉంటాయో థర్టీ మార్క్స్కి అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మెంటల్ ఎబిలిటీ, ఓకేనా. మెంటల్ ఎబిలిటీ అనేది థర్టీ మార్క్స్ ఉంటుంది. ఈ మెంటల్ ఎబిలిటీలో కూడా మనకి లాజికల్ రీజనింగ్, అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ అనేది అడగడం జరుగుతుంది. సో అర్థమైంది కదా. మొత్తం ప్రిలిమ్స్ అనేది వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. ఏ ఏ సబ్జెక్ట్కి మార్క్స్ ఏ విధంగా కన్సిడర్ డివైడ్ చేస్తారనేది కూడా మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిలబస్ ఒకసారి డిస్కస్ చేసినట్లయితే ఈ మెయిన్స్ ఎగ్జామ్లో నేను ఇందాకలా చెప్పా పేపర్ వన్ పేపర్ టూ అని ఉంటుంది. పేపర్ వన్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి, పేపర్ టూ కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్కి. ఈ పేపర్ వన్లో పేపర్ వన్ని రెండు సెక్షన్లుగా డివైడ్ చేస్తారు, పేపర్ టూను కూడా రెండు సెక్షన్లుగా డివైడ్ చేస్తారు. ఇప్పుడు పేపర్ వన్లో ఉన్నటువంటి రెండు సెషన్లో session A and session B అంటాం. సెషన్ ఏ గురించి మనం మాట్లాడినట్టయితే social and cultural history of Andhra Pradesh అనేది ఈ సబ్జెక్ట్ మీద మనకి అడగడం జరుగుతుంది. సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఈ యొక్క social and cultural history of Andhra Pradesh అనే సబ్జెక్ట్ మీద సెవెంటీ ఫైవ్ మార్క్స్కి వెయిటేజ్ ఉంటుంది టోటల్ వన్ ఫిఫ్టీలో. ఓకేనా? ఇది సెషన్ ఏ. పేపర్ వన్లో సెషన్ ఏ గురించి మనం మాట్లాడాం. సెషన్ బి గురించి మాట్లాడినట్లయితే ఈ సెషన్ బిలో ఇండియన్ కాన్స్టిట్యూషన్, ఇది సెవెంటీ ఫైవ్ మార్కులకి, మొత్తం వన్ ఫిఫ్టీ మార్కులు. దీని యొక్క వెయిటేజ్ ఎంత అంటే seventy five marks, seventy five seventy five one fifty మార్క్స్కి అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి పేపర్ టూలో సెషన్ ఏ గురించి మాట్లాడదాం. చెప్పాను కదా పేపర్ వన్లో రెండు సెక్షన్లు, పేపర్ టూలో రెండు సెక్షన్లు అని చెప్పాను కదా. ఇప్పుడు పేపర్ టూలో రెండు సెక్షన్లు అంటే session A, session B. Session ఏలో ఏ ఎట్లాంటి సబ్జెక్ట్ అడుగుతారని చూసినట్లయితే మనం ఇండియన్ అండ్ ఏపీ ఎకానమీ, ఈ ఎకానమీ అనే సబ్జెక్ట్ గురించి అడగడం జరుగుతుంది. సెవెంటీ ఫైవ్ మార్క్స్ వెయిటేజ్. ఒకసారి సబ్ హెడ్డింగ్ చూసినట్లయితే structure of Indian economy and economic planning and policy, అదేవిధంగా money, banking, public finance and foreign trade ఇట్ల మీద అడుగుతారు. నెక్స్ట్ వచ్చేసరికి agriculture sector, industrial sector and service in Indian economy, Indian agriculture వీటి మీద అడుగుతారు. నెక్స్ట్ వచ్చేసరికి structure of Andhra Pradesh economy and public finance దీని మీద అడుగుతారు. నెక్స్ట్ వచ్చేసరికి agriculture, allied sectors in industrial sector and service sector and of Andhra Pradesh వీటి మీద అడుగుతారు. సో ఇది సెవెంటీ ఫైవ్ మార్క్స్కి. ఇదేంటి మెయిన్స్లో పేపర్ టూలో సెషన్ ఏ. నెక్స్ట్ వచ్చేసరికి పేపర్ టూలో సెషన్ బి గురించి మనం మాట్లాడితే అందులో ఏ సిలబస్ ఏ ఏ సబ్జెక్ట్ ఉంటుందంటే సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో సెవెంటీ ఫైవ్ మార్క్స్కి అడగడం జరుగుతుంది. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో technology, missions, policies and applications, energy management, ecosystem, biodiversity, waste management and pollution control, environment and health ఈ సబ్ ఇది అడుగుతారు. వీటి మీద అడగడం జరుగుతుంది. అర్థమైంది కదా? మొత్తం మెయిన్స్ అనేది ఎన్ని మార్కులు కండక్ట్ చేయడం జరుగుతుంది? త్రీ హండ్రెడ్ మార్క్స్కి కండక్ట్ చే కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు మంచిగా క్వాలిఫై అయ్యి మొత్తం జాబ్ కొట్టాలంటే కనీసం ఎన్ని మార్కులు రావాలంటే రెండు వందల మార్కులు పైన రావాలి. రెండు వందల మార్కులు పైన వస్తే ఇంకా మీకు జాబ్ వచ్చేసినట్టే. ఓకేనా? ఒకసారి ఇంకా అయిపోయింది ప్రిలిమ్స్ గురించి మాట్లాడడం, మెయిన్స్ గురించి మాట్లాడాం. నెక్స్ట్ ఒకటి చెప్పా, కంప్యూటర్ ఎఫిషియన్సీ టెస్ట్ అని చెప్పాను కదా. దీనికి సంబంధించి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఎన్ని మార్కులకు ఉంటుంది, ఎంత టైం డ్యూరేషన్ ఉంటుంది, క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏంది, ఎస్టీకి, ఎస్సీకి, బీసీకి, ఓసీకి, జనరల్ ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి డిస్కస్ చేద్దామా. సో కంప్యూటర్ ఎఫిషియన్సీ టెస్ట్లో మనకి టైం డ్యూరేషన్ వచ్చేసరికి మనకి గంట టైం ఉంటుంది. దీనికి గంట టైం ఉంటుంది. మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసరికి హండ్రెడ్ మార్క్స్కి మనకి ఈ యొక్క ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు ఈ కంప్యూటర్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది. ఇప్పుడు క్వాలిఫైయింగ్ మార్క్స్, ఇది ఇది క్వాలిఫైయింగ్ పేపర్ మాత్రమే, ఇది C B T mode, computer based test అనమాట. ఓకేనా?
Minimum qualifying marks for S C, S T, P H, physically handicapped పర్సన్స్కి ఎంత అంటే థర్టీ మార్క్స్ వస్తే క్వాలిఫై అయిపోతారు. హండ్రెడ్కి థర్టీ వస్తే సరిపోయింది. B C candidates thirty five marks రావాలి, ఓసీ క్యాండిడేట్స్కి ఫార్టీ మార్క్స్ వస్తే సరిపోయింది. ఓకేనా? సో ఇందులో కూడా part A and part B అనేది డివైడ్ చేశారు. ఒకసారి పార్ట్ ఏలో ఏముందంటే, సిలబస్ ఏముందంటే ఇంట్రడక్షన్ టు కంప్యూటర్స్ ఇది ఒకటి ఉంది. అదేవిధంగా కంప్యూటర్ సాఫ్ట్వేర్ టైప్ ఇది ఒకటి ఉంది. ఆపరేటింగ్ సిస్టమ్ అని, విండో ఆపరేటింగ్ సిస్టమ్ అని, ఎల్ఐ ఎన్యుఎక్స్ మ్యాక్ ఓఎస్ అని ఉంది, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ అని ఉంది, ఓన్లీ బేసిక్ కాన్సెప్ట్ అని కూడా బ్రాకెట్లో పెట్టాడు మనం క్లియర్గా. నెక్స్ట్ వచ్చేసరికి సెషన్ ఏ గురించి మనం మాట్లాడాం కదా. పార్ట్ బి గురించి మనం మాట్లాడినైతే మాట్లాడినట్లయితే ఆఫీస్ సూట్ అని, getting get started with office అని, fit orientation in the office అని, tools in the office application అని, వర్డ్ ప్రాసెసింగ్ అని, M S Word its equivalent in Office అని ఉన్నాయి. సో this ఇది సిలబస్. సో నేను ఆల్రెడీ ఎస్ఐ గురించి, కానిస్టేబుల్ గురించి, యూపీఎస్సీ గురించి రకరకాల వీడియోస్ నేను పెడతానే ఉంటా. ప్రతి సీజీఎల్ గురించి, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ సిలబస్లు, ఎగ్జామ్ ప్యాటర్న్స్, నోటిఫికేషన్ పడినప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటా. ఒక విద్యార్థికి, ఒక ఆస్పిరెంట్స్ అనే అనేటటువంటి వ్యక్తికి మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి నేను ఏ రిక్వెస్ట్ చేస్తానంటే మీ అందరినీ ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సో that ఇంకా ఇట్లాంటి వీడియోస్ నేను మరిన్ని చేయడానికి ఆస్కారం ఉంటుంది. Thank you guys.